మొంథా తుఫాన్ ప్రభావంతో గుంటూరులో భారీ వర్షం కురుస్తోంది. గుంటూరు, బాపట్ల జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. పలు చోట్ల చెట్లు నేల కొరిగినట్టుగా తెలుస్తోంది. అక్కడ సిబ్బంది ప్రస్తుతం వాటిని తొలగిస్తున్నారు. మొంథా తుఫాన్ ప్రభావంతో గుంటూరులో భారీ వర్షం పడుతోంది. గుంటూరుతో పాటు బాపట్లలో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తోంది. గుంటూరు, బాపట్ల జిల్లాలో భారీ వర్షం కురుస్తోంది. మొంథా తుఫాన్ ఎఫెక్ట్ తో ఎక్కడికక్కడ చెట్లు నేల కొరిగినట్టుగా తెలుస్తోంది. అయితే ప్రస్తుతం వాటిని తొలగిస్తున్నారు సిబ్బంది. సీనియర్ కరెస్పాండెంట్ నాగరాజు లైవ్ లో సిద్ధంగా ఉన్నారు మరిన్ని అప్డేట్స్ తో. నాగరాజు, రైట్ now situation ఏంటి? గుంటూరు, బాపట్ల జిల్లాలో అధికారులు ఏం చెప్తున్నారు? ఇవాళ వాతావరణం ఎలా ఉండొచ్చు అంటున్నారు?
అంటే ఈ రోజు కూడా భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉందని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరికలు జారీ చేసింది. ఈ నేపథ్యంలోనే అధికారులంతా కూడా ప్రజలకి అదేవిధంగా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది, మరొక వైపు ఫ్లాష్ floods కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ నేపథ్యంలోనే ముఖ్యంగా ప్రజలన్నీ కూడా తగిన జాగ్రత్తలు తీసుకోవచ్చు తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే తీరం దాటింది అని చెప్పేసి అజాగ్రత్తగా ఉండడానికి వీల్లేదు. భారీ వర్షం నమోదవుతుంది, అదేవిధంగా ఈదురుగాలులు కూడా కొంత ప్రభావం చూపించే అవకాశం ఉన్న నేపథ్యంలో జాగ్రత్తగా ఉండాలని ఒక అధికారులు అయితే సూచనలు చేస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు మనం చూస్తున్నామన్నా గుంటూరు నగరంలో దాదాపు యాభై అరవై ఏళ్ళు ఉన్న చెట్లు కూడా రాత్రి బీభత్సంగా తోలిన గా ఈదురుగాలుడికి చెట్లన్నీ కూడా నేలకొరిగిన నేపథ్యం చూస్తూ ఉన్నాం. ప్రస్తుతం మనం కోర్టు ప్రాంగణంలో, గుంటూరులోని కోర్టు ప్రాంగణంలో ఇది యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ వయసున్న చెట్టు పూర్తిగా కూడా నేలకొరిగింది. అయితే దీనివల్ల మరీ రోడ్డు మీదకి లేకపోవడంతో కొంత వాహనాలు రాకపోకలు ఉన్నాయి. ఇప్పటికే అధికారులు ఇక్కడికి సంబంధించిన సిబ్బందిని కూడా పంపించడం జరిగింది. మరికొద్ది సేపట్లోనే ఈ చెట్టును పూర్తిగా ఇక్కడి నుంచి తొలగించే విధంగా కూడా సిబ్బంది చర్యలు అయితే తీసుకొని ఉన్నారు. అయితే ఒక చెట్టు పడిపోవటమే కాదు, ఈ చెట్టు పడిపోవడం వల్ల ఈ చుట్టుపక్కల మొత్తం విద్యుత్ స్తంభం మీద కూడా ఈ చెట్టు పడిపోయింది. దీంతో విద్యుత్ తీగలన్నీ కూడా తెగిపోయాయి, విద్యుత్ అంతరాయం కూడా ఏర్పడింది. మరొక వైపు ముఖ్యంగా ఇంటర్నెట్ అంటే కమ్యూనికేషన్ వ్యవస్థకు సంబంధించి ఇంటర్నెట్ వైర్స్ కూడా మొత్తం ఉండడంతో చెట్టు పడిపోవడంతో ఈ చుట్టుపక్కల నెట్ కూడా లేని పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. మొత్తం మీద అధికారులు ఎప్పటికప్పుడు చర్యలు అయితే తీసుకుంటా ఉన్నారు. ఎక్కడా కూడా ముఖ్యంగా ఒక చెట్టు పడిపోయినా లేదా విద్యుత్కి అంతరాయం ఏర్పడినా ముందు చెట్టును తొలగించడం, ఆ తర్వాత విద్యుత్తును పునరుద్ధరించడం, ఇదన్నింటిని కూడా ఒక స్పీడ్ బేసిస్గా ఒక వేగవంతంగా చేసేందుకు కావాల్సిన మెకానిజాన్ని అయితే ఏర్పాటు చేశారు. అదేవిధంగా గుంటూరు నగరంతో పాటు గుంటూరు చుట్టుపక్కల ముఖ్యంగా తీర ప్రాంతంలో, అది డెల్టా ప్రాంతంలో గుంటూరు నుంచి తెనాలి కావచ్చు, తెనాలి నుంచి కొల్లూరు, అదేవిధంగా కొల్లూరు నుంచి రేపల్లె వెళ్ళే ప్రాంతాల్లో కూడా పలు చోట్ల చెట్లన్నీ కూడా నేలకొరిగాయి. నేలకొరిగిన చెట్లను వెంటనే అక్కడి నుంచి తొలగించి రాకపోకలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా, ప్రజలకు అసౌకర్యం కలగకుండా, ఒకవేళ ఈ రోజు కనుక వర్షం కనుక తగ్గితే ప్రజలు కూడా కొంత బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఎందుకంటే రెండు రోజుల నుంచి పూర్తిగా కూడా ప్రజలు ఇళ్లకే పరిమితమైన నేపథ్యం ఉంది. నిన్న ఉదయం నుంచి కూడా వర్షం ప్రారంభమైంది. అదేవిధంగా ఇరవై ఏడో తారీఖు కూడా కొన్ని చోట్ల వర్షం పడే నేపథ్యంలో ఇవాళ మూడో రోజు, ఈ మూడో రోజు కూడా స్కూల్స్ అన్నిటికీ కూడా సెలవులు ఇచ్చారు కాబట్టి ప్రజలు బయటికి వచ్చే అవకాశం ఉంది. మూడు రోజుల నుంచి ముఖ్యంగా నిత్యావసరాలు కావచ్చు, పాలు కావచ్చు, ఇటువంటి వాటన్నిటికీ కూడా కొంత ఇబ్బంది ఉండే నేపథ్యంలో బయటకు వచ్చే అవకాశం ఉంది. కానీ భారీ వర్షం నమోదవుతుంది కాబట్టి ప్రజలు ఇళ్లకే పరిమితం కావాలని అధికారులు సూచిస్తా ఉన్నారు. ఎక్కడైనా ఇబ్బంది కనుక జరిగినట్టయితే వెంటనే కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్ కనుక సమాచారం అందిస్తే అక్కడికి సిబ్బందిని పంపించి తగు చర్యలు తీసుకునే విధంగా కూడా అధికారులంతా కూడా సమాయత్తమై ఉన్న నేపథ్యం కనిపిస్తా ఉంది. రాత్రి నుంచి కూడా కలెక్టరేట్లోనే కలెక్టర్లంతా కూడా కమాండ్ అండ్ సెంటర్ కంట్రోల్ సెంటర్లోనే ఉన్న నేపథ్యం. అదేవిధంగా బాపట్ల జిల్లాలో, ముఖ్యంగా బాపట్ల జిల్లాలో కూడా చాలా పెద్ద ఎత్తున చెట్లన్నీ కూడా నేల కొరిగాయి. అయితే ఎక్కడికక్కడికి చెట్లు కట్ చేసే సిబ్బందిని పంపించి వాటిని అన్నింటిని కూడా తొలగిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరొక వైపు ఈ రోజు కూడా భారీ వర్షం నమోదయ్యే విధంగా ఉంది కాబట్టి చాలా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. గ్రామీణ ప్రాంతాల్లో కావచ్చు, లేకపోతే అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో కావచ్చు, ఎక్కడైనా కనుక ఇబ్బంది కనుక ఉన్నట్లయితే భారీ వరద వచ్చినా లేదా వర్షం తీవ్రత ఎక్కువగా ఉన్నా కానీ అధికారులకు సమాచారం ఇస్తే తగిన జాగ్రత్తలు తీసుకుంటారు. అదేవిధంగా వారందరినీ కూడా అక్కడి నుంచి తరలించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇప్పటికే చాలా పెద్ద ఎత్తున పునరావాస కేంద్రాలను అయితే ఏర్పాటు చేశారు. గుంటూరు కావచ్చు, బాపట్ల కావచ్చు, దాదాపు ఆరు ఏడు వందల సెంటర్లు ఇప్పటికే కూడా నడుస్తూ ఉన్నాయి. ఈ సెంటర్లకు కొంతమందిని రాత్రి కూడా తరలించారు. ఈ రోజు కూడా వర్షం అధికంగా, ఎందుకంటే మనం చూస్తూ ఉన్నాం తీరం దాటి ఆరేడు గంటల సమయం అయినప్పటికీ కూడా వర్షం ఏమాత్రం తగ్గలేదు. వర్షం భారీ వర్షం అయితే నమోదవుతూనే ఉంది. గంట గంటకి ఇదే వర్షం, మోస్తరు వర్షం అయినా సరే భారీగా పెద్ద ఎత్తున కూడా కురుస్తున్న నేపథ్యం అయితే కనిపిస్తూ ఉంది. ఎక్కడా కూడా ఒక అరగంట కూడా గ్యాప్ ఇవ్వకుండా వర్షం పడుతుంది కాబట్టి రోడ్ల మీద కూడా నీరు చేరుకుంటుంది. కాబట్టి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా ఈ రోజు మరింత అప్రమత్తంగా ఉండాలనేది. ఒకవైపు ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకుండా చర్యలు తీసుకున్నారు కాబట్టి, మరొక వైపు పంట నష్టానికి సంబంధించి ఈ రోజు అధికార యంత్రాంగం అంతా కూడా దృష్టి పెట్టే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రభావంతో, తుఫాన్ ప్రభావంతో ఎక్కడా కూడా రాకపోకలకు అంతరాయం లేకుండా చూడటం, తర్వాత విద్యుత్ పునరుద్ధరించడం, ఈ రెండు పనుల మీద అధికార యంత్రాంగం మొదటగా దృష్టి పెట్టారు. ఆ తర్వాత పంట నష్టానికి సంబంధించి ఎక్కడైతే ముఖ్యంగా డ్రైన్స్ కావచ్చు, పంట పొలాలు కావచ్చు, పంట పొలాలన్నీ డ్రైన్స్ పొంగి మునిగిపోయిన చోట కావచ్చు, పంట కాలువలు పొంగిన చోట కావచ్చు, వాటి మీద కూడా దృష్టి పెట్టి అక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి కూడా ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కడైతే ఇబ్బందులు ఉన్నాయో, ఎందుకంటే రాత్రి నుంచి రేపల్లె డివిజన్లో కావచ్చు, నిజాంపట్నంలో కావచ్చు, చాలా చోట్ల కూడా విద్యుత్కి అంతరాయం ఏర్పడింది. గ్రామాలన్నీ కూడా అంధకారంలో ఉన్న నేపథ్యం ఉంది. ఈ రోజు ఖచ్చితంగా ఆ గ్రామాలన్నిటి కూడా విద్యుత్ పునరుద్ధరించాల్సి ఉంది. ఆ విధంగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే ఆ విద్యుత్ శాఖకు సంబంధించిన అధికారులు అదనంగా సిబ్బందిని ఏర్పాటు చేసుకున్నారు. అదేవిధంగా ఎక్కడైనా ట్రాన్స్ఫార్మర్ వస్తే ఆ ట్రాన్స్ఫార్మర్ తరలించడం లేదు, ఒకవేళ కనుక విద్యుత్ పునరుద్ధరించలేకపోతే అవసరమైతే టెలికమ్యూనికేషన్ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండేందుకు అక్కడ అన్నిటి కూడా జనరేటర్లు పంపించేందుకు బాపట్ల కలెక్టర్ వినోద్ కుమార్, అదేవిధంగా ప్రత్యేక అధికారి కూడా వేణుగోపాల్ రెడ్డి చర్యలు తీసుకున్నారు. మరొకవైపు గుంటూరు జిల్లాలోని రూరల్ ప్రాంతంలో, ఎందుకంటే మనకి తెనాలి డివిజన్లో చాలా ఎక్కువగా ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో గుంటూరు కలెక్టర్ తమీం అన్సారియా కావచ్చు, అదేవిధంగా సిసోడియా ఇక్కడ ఉన్న స్పెషల్ అధికారి కావచ్చు, అక్కడికి సిబ్బందిని మూవ్ చేయటం. ఎందుకంటే కమాండ్ అండ్ కంట్రోల్ సిస్టమ్ చాలా సమర్థవంతంగా పనిచేస్తా ఉన్నాయి జిల్లాలో. ఒక సమాచారం కనుక అక్కడికి చేరవేసినట్టయితే ఆ సమాచారానికి అనుగుణంగా సిబ్బందిని పంపించడం, ఆ సమస్యని పరిష్కరించడం, ఆ తర్వాత అక్కడ పరిష్కార మార్గానికి సంబంధించిన ఫోటోలన్నీ కూడా కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లకు పంపించే విధంగా కూడా సమర్థవంతంగా పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రజలు ఎక్కడా కూడా ఇబ్బంది పడకూడదు. పదే పదే సీఎం చెప్తుంది ఏంటంటే ప్రజలు ఎక్కడా ఇబ్బంది పడకూడదు, అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు కూడా సమన్వయం చేసుకొని ఆయా ప్రాంతాలకు వెళ్ళి ప్రజలకు అసౌకర్యం కలగకుండా చూడాలి. ఒకవేళ అటువంటి ఇబ్బంది కనుక అయితే వాటికి వెంటనే పరిష్కార మార్గం చూపించాలని చెప్పి ఆదేశిస్తున్న నేపథ్యంలో అందుకు అనుగుణంగానే ఇక్కడైతే చర్యలు అయితే ఉన్నాయి. అధికారులంతా కూడా అప్రమత్తమై ఉన్నారు. భారీ వర్షం కనుక నమోదవుతుంది కాబట్టి ప్రజలు కూడా తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుంది.
రైట్ నాగరాజ్, సో అది గుంటూరు బాపట్లలో సిచ్యువేషన్.